తాళ్లరేవు ప్రజా సంఘాల కార్యాలయంలో సిపిఎం పార్టీ మండల కమిటీ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా పార్టీ మండల కన్వీనర్ టేకుముడి ఈశ్వర్రావు మాట్లాడుతూ ఈ నెల 7, 8 తారీఖులలో సిపిఎం పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ వి శ్రీనివాసరావు మరియు పార్టీ జిల్లా నాయకులు తాళ్లరేవు మండలంలో 2 రోజుల పాటు ప్రజా సమస్యల అధ్యయనం కోసం సైకిల్ యాత్ర నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ యాత్ర 7వ తారీఖు ఉదయం 9 గంటలకు చొల్లంగి నుండి ప్రారంభమవుతుందని తెలిపారు. ఈ విషయాన్ని ప్రజలు గ్రహించి గ్రామాలలో ఎదుర్కొంటున్న వివిధ సమస్యలను ఈ సైకిల్ యాత్ర బృందం దృష్టికి తీసుకురావాలని విజ్ఞప్తి చేశారు. సమస్యలను అధ్యయనం చేసిన తరువాత రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్తారని, రాష్ట్ర ప్రభుత్వం స్పందించని పక్షంలో ప్రజలను చైతన్యపరిచి పోరాటం చేస్తామని అన్నారు. ఈ సమావేశంలో పార్టీ మండల కమిటీ నాయకులు చల్లా సంతోష్ కుమార్, ఒల్లు రాజుబాబు, దుప్పి అదృష్టదీప్తుడు, నేరేడుమిల్లి త్రిమూర్తులు తదితరులు పాల్గొన్నారు.
7, 8 తారీఖుల్లో తాళ్ళరేవు మండలంలో ప్రజల సమస్యలను అధ్యయనం చేసి ప్రజా చైతన్యాన్ని తీసుకురావడం కోసం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో సైకిల్ యాత్ర జరుగుతూ ఉంది. ఈ సైకిల్ యాత్రలో సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ వి శ్రీనివాసరావు గారు కూడా పాల్గొంటున్నారు. 2 రోజుల పాటు తాళ్ళరేవులో చొల్లంగి నుండి ఇంజరం వరకు కూడా సైకిల్ యాత్ర చేసి ప్రజల యొక్క సమస్యలను అధ్యయనం చేయడం కోసం జరుగుతూ ఉంది. దీనిలో జిల్లా నాయకత్వం, మండల నాయకత్వం కూడా అందరూ పాల్గొంటారు. ప్రధానంగా తాళ్ళరేవు మండలంలో ఇప్పటికే చాలా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల పరిష్కారం కోసం కార్యక్రమాన్ని తీసుకోవాలని సిపిఎం పార్టీ అనుకుంటూ ఉంది. ప్రధానంగా మన నేషనల్ హైవేని పూర్తి చేయకపోవడం వలన ప్రతి సంవత్సరం కూడా యాక్సిడెంట్లు అయ్యి చనిపోతూ ఉన్నారు. అదేవిధంగా ఈ యొక్క రొయ్యల కంపెనీలు వచ్చిన తర్వాత ఈ కోరంగి డ్రైన్ మొత్తం కాలుష్యం అయిపోయింది. దానివలన పశువులకు నీళ్లు లేకపోవడం, అలాగే పంట పొలాలకు కూడా కొంత నష్టం జరుగుతుంది. ఇదే కాదు, ఇంజరం ప్రాంతంలో ఆ యొక్క వంతెన నిర్మాణం చేయకపోవడం వలన అక్కడ మొత్తం నీరంతా కూడా, పంట నీరంతా కూడా ఆగిపోతూ ఉంది. ఆ చెత్త తీయకపోవడం వలన, ఆ వంతెన నిర్మాణం కాకపోవడం వలన కూడా రైతాంగానికి ఈ యొక్క సమస్య ఉంది. మరీ ముఖ్యంగా ఈ యొక్క తాళ్ళరేవులో ఉన్నటువంటి జిఎస్పిసి, రిలయన్స్ కంపెనీలు ఈ యొక్క త్రాగునీటిని, రైతాంగానికి ఉపయోగపడే నీటిని కూడా వాళ్ళు తోడిస్తూ ఉన్నారు. దానివల్ల కూడా సమస్య ఉంది. అదేవిధంగా ఈ మండలంలో ఎస్ఎన్ భూముల సమస్యలు ఉన్నాయి, పట్టాలు లేని వాళ్ళు ఉన్నారు, అనేక సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఈ సమస్యలన్నింటినీ కూడా అధ్యయనం చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని రూపొందించుకుని ఈ ప్రభుత్వం మీద ఒక ప్రజా పోరాటాన్ని చేయాలని, ప్రభుత్వం స్పందిస్తే మంచిదని, లేని పక్షంలో ఖచ్చితంగా ఉద్యమం చేయాలని సిపిఎం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా తీసుకున్నటువంటి కార్యక్రమం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం కోసం ప్రజలందరూ కూడా తమ సమస్యలను చెప్పడం కోసం ఆ 2 రోజుల పాటు సిద్ధంగా ఉండాలని చెప్పేసి సిపిఎం పార్టీ మండల కన్వీనర్గా టేకుమూడి ఈశ్వరరావు అని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.